Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియో ఏమంటే చూడండి, నేను బోట్ నెక్ బ్లౌజ్కి కట్లేస్ వర్క్ తోటి కట్లేస్ తోటి బ్లౌజ్ అంతా డిజైనింగ్ చేశానండి. అంటే ఫ్రంట్ ప్రిన్స్ కట్టు, అలాగే బ్యాక్ బోట్ నెక్ బ్లౌజ్ అయితే రెడీ చేసి పక్కన పెట్టాను. లేస్ కూడా బ్లౌజ్కి వేసేసాను అనమాట. దానికి థ్రెడ్ రెడీమేడ్ థ్రెడ్ వేసేసాను. థ్రెడ్కి హ్యాంగింగ్స్ అనేది తయారు చేస్తున్నానండి. చూడండి, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఒక్క రిక్వెస్ట్, వీడియోలు అయితే చూడట్లేదండి, అసలు వ్యూస్ అయితే రావట్లేదు. మంచి మంచి వీడియోలు తీసి మీకు ఎంతో ఉపయోగపడేవి ఎప్పటికైనా సరే చూసి నేర్చుకుంటారని చెప్పి ప్రతి ఒక్కటి మేము వీడియోలు తీసి పెడుతున్నామండి ఎంతో కష్టపడి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందన్నది కమెంట్ చేయండి. చూడండి, నేనైతే క్లాత్ని మూడున్నర మూడున్నర ఎడల్పు అన్నది రెండు వైపులు మూడున్నర ఉండేలాగా వెడల్పు తీసుకోండి. దానికైతే లైనింగ్ తోటి అయితే యాడ్ చేశాను. ఆ లైనింగ్ తోటి యాడ్ చేసిన దాని మీద నుండి చక్కగా నేను చెప్తున్నాను, చూ చూసారు కదా, నేను కట్ వర్క్ వచ్చిన లేస్ని ఏ విధంగా వేసానో మధ్యలో ఫోల్డ్ చేసి మధ్యలోకి వేసి మళ్ళీ దాన్ని ఇంకో ఫోల్డ్ వేసి దానిపైన ఇంకో స్టిచ్ చేసి అప్పుడు థ్రెడ్ని దాని మీద పెట్టి ఆ స్టిచ్ చేసుకోవాలన్నమాట. నచ్చిందా మీకు? ఎలా అనిపించింది? రెడీ నేను చేసిన రెడీమేడ్ థ్రెడ్ని చూడండి, మగ్గం వర్క్ బ్లౌజు ఏ విధంగా ఉంటుందో సేమ్ క్వాలిటీ అయితే అలా వచ్చిందండి. చాలా ఫినిషింగ్ బాగుందనమాట. అయితే అసలు ఈ వీడియోని మీరు చూస్తే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే కదా ఒక పది మందికి అయితే రీచ్ అవుద్ది. ప్లీజ్ అండి, పది మందికి ఫార్వర్డ్ అవ్వాలంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను చేసిన వీడియో ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. కమెంట్లో తప్పనిసరిగా రిప్లై అనేది మీకు ఇస్తాను. చూడండి, నేనైతే సూది దారంతో అయితే నేను ఈ థ్రెడ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకుంటానంటే, ముందైతే రెండు మడతల మీద సూదికి ఎక్కించండి. ఇలా ఎక్కించిన తర్వాత థ్రెడ్ని అనేది ఈ చివర మనకు ఒక మీటర్ తీసుకుంటాం కదా, అందులో హాఫ్ మీటర్ కట్ చేసుకుని చివర ముడేసుకుని ఇలాగ సూదితోటి నాట్లు వేసుకోండి. అలాగ నాలుగైదు సార్లు వేసుకుంటా ఉంటే థ్రెడ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే దీనికి కట్ వర్క్ లేస్ వేసాను, అవన్నీ స్టోన్స్ వచ్చినవి. అందువల్ల ఏమవుతుందంటే సూదులు అనేది మిషన్ సూదులు అనేది ఇరిగిపోతున్నాయండి. అందు గురించి అయితే నేను ఈ విధంగా చక్కగా నీట్గా ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మనం థ్రెడ్లు వేసుకోవాలనుకుంటే రెడీమేడ్ థ్రెడ్ ఇలాగా దారంతో వేసుకోవాలన్నమాట. బ్లౌజ్ ఎలా ఉంది చెప్పండి, కమెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఇంకా నేనైతే పోస్ట్ చేయలేదండి. కాకపోతే ఈ థ్రెడ్ లేస్ నాకు కొంచెం మనసుకు నచ్చింది, మైండ్కి నచ్చింది, సారీ, దానివల్ల అయితే నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట. నాకైతే చాలా నచ్చింది, చాలా మంచిగా అనిపించింది. ఇదేదో మగ్గ వర్క్ బ్లౌజ్లా ఉంది, మనం దూరం నుంచి చూసినా అలాగే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇంచుమించు మగ్గం వర్క్లు ఇలాగే ఉంటున్నాయి కదండి ఎక్కువ.